ఎంతమందికి ముంత మసాలాలు, బజ్జీ మసాలాలు అంటే ఇష్టమండి? ఇదైతే Gudivada లో తెలుగుదేశం ఆఫీస్ పక్కనే ఆహ్, ఈ అంకుల్ బండి ఉంటదండి. ఈయన దగ్గర ముంత మసాలా చాలా బావుందండి. ఈ మధ్య కాలంలో నేను తిన్న బెస్ట్ ఆహ్, బజ్జీ మసాలా కానీ, ముంత మసాలా కానీ ఈ అంకుల్ దగ్గర దొరికాయండి. Gudivada ఏరియాలో ఉంటే గనక ఏలూరు రోడ్‌లో ఈ ఈ అంకుల్ దగ్గర మీరు కూడా ట్రై చేయమని నేనైతే రికమెండ్ చేస్తాను. సో, ఈ చిన్నప్పుడైతే ఆహ్, ఆహ్, పెద్ద కాలువ వంతెన దగ్గర ఎప్పుడన్నా ఇదివరకు ఇప్పట్లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికెళ్ళిపోవడం, వారానికి రెండు సార్లు, మూడు సార్లయినా పర్లేదనుకోవడం ఇది మా చిన్నప్పుడు లేదండి. ఆహ్, చాలా తక్కువండి. ఎప్పుడన్నా ఇలా బయట నుంచి తేవడం అంటే చాలా స్పెషల్‌గా ఉండేది మాకు. ఆహ్, హ్మ్, అసలు అంకులు చేస్తే ఆహ్, చిన్నప్పుడు ఎంత బావుండేదంటే ఆహ్, చిన్న దాంట్లో దాన్ని మ్యాష్ చేసి, మ్యాష్ చేసి ఇంత ఆహ్, మసాలాని ఇంత చే చాలా కొద్దిగా అయ్యేలా చేసి టేస్ట్ మాత్రం ఒక నిమ్మకాయ పిండి, కొంచెం మసాలా వేసి, ఆహ్, కొత్తిమీర ఇవన్నీ గూడా ఏసి భలే చేసేవారు అంకులు. నేను ఇది జూసిన తర్వాత అయన్నీ గుర్తొచ్చాయి నాకైతే. మీకు కూడా ముంత మసాలాలు ఇవన్నీ ఇన్ ఇంట్రెస్టేనా అండి? మీకు ఏ మసాలా ఇష్టమో కామెంట్ చేయండి. ఈ అంకుల్ అయితే అసలు ఎంత ఫాస్ట్‌గా చేస్తున్నారోనండి. ఆహ్, నేను చూస్తూ చూస్తున్నాను గానీ చాలామందికి సర్వ్ చేశారు ఈయనైతే. ఆహ్, నేను ట్రై చేశాను, తీసుకెళ్ళాను ఇంటికి. మళ్ళీ బావుందనిపించి మళ్ళీ సెకండ్ డే గూడా వచ్చానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊరండి. ఇప్పుడు మా అమ్మగారు అక్కడే ఉంటారు Gudivada లోని. అంటే నేను పుట్టి పెరిగిందంతా Gudivadeనండి. సో, నాకు మా ఊరంటే ప కొంచెం ఆపేక్ష ఎక్కువే. ఆహ్, అందరికీ ఉంటుంది అనుకోండి. నాకు కూడా కొంచెం బానే ఆహ్, ఆపేక్షగా ఉంటుంది మా ఊరంటే. ఇలాంటివి ఫుడ్స్ అవన్నీ చూసినప్పుడు మాత్రం చాలా ఆహ్, నాస్టాలజిక్‌గా అనిపిస్తదండి ఇప్పుడైతే. ఈ మధ్య కాలంలో పానీపూరీలు, ఆహ్, సమోసా చాట్లు ఇవన్నీ వచ్చాయి. అయి కూడా బానే ఉంటాయి గానీ, ఇవన్నీ ఏంటంటే మనకి నా చిన్నప్పటి నుంచి మేము చూస్తూ పెరిగింది కదా! సో, ఇది నాకు చాలా నాస్టాలజిక్‌గా అనిపించింది ఇది. ఆహ్, ఈ చాట్ బండి మాత్రం. టేస్ట్ కూడా బావుందండి. నేను ఆహ్, నా చిన్నప్పటిలాగా చేస్తారు వంద శాతం అలాగే ఉంటుందని నేను చెప్పలేను. బట్ ఈ మధ్య కాలంలో నేను తిన్న the best ఆహ్, అని అయితే చెప్తానండి. ఆహ్, చూసేయండి అంకుల్ ఎంత స్కిల్‌ఫుల్‌గా చేసేస్తున్నారో రకరకాల మసాలాలు. And with background of live environment కూడా.
అంటే మామూలుగా నార్మల్గా వస్తూ ఉంటాయి కదా.
తినడానికి ఇచ్చేయండి.
ఎవరికి ఇది మసాలా?
బాబా బాబు బంగాళదుంప అండి.
మసాలా మీకేనా? బంగాళదుంప మసాలా.
బంగాళదుంప.
టమాటా ఒకటి తింటారా, ఒకటి పార్సలా? ఒక టమాటా తింటారా, ఒకటి పార్సల్?
ఆ, టమాటా మసాలా పార్సల్, టమాటా స్లైస్ తిన్నాను.
మసాలా స్లైసా? రెండు రకాల చిన్న ముక్కలతో వస్తుంది మసాలా అంటే, స్లైస్ అంటే ఇలా వస్తుంది.
పెరుగు ఏమంటారా? పెరుగు పెరుగు
ఇదేం మసాలా అండి?
టమాటా టమాటా స్లైస్.
ఆహాహా!
తింటారా ఒకటి?
వాళ్ళు తింటారు. ఇస్తాను.
ఏగా
సరే బాబు.
టమాటా.
చాలామందైతే టమాటా మసాలా గూడా బా తీసుకుంటున్నారండి ఈయన దగ్గర.
తొంభై అన్న.
అది ముంత మసాలానా?
ఇది టమాటా చిన్న ముక్క మసాలా, muntha masala వేరే వస్తుంది.
హుహు.
ముంత మసాలా అంటే ఓన్లీ మరమరాలు.
ఓహ్! ఓన్లీ మరమరాలుంటాయా?
అటువైపు పార్సల్ చేయండి.
అది బొగ్గులు పెట్టి ఆ ముంతలో వేడిగా మరమరాలు అలా వేస్తారు.
హ్మ్. ఇది ముంత మసాలానా?
బజ్జీ మసాలా.
ఓకే.
అదే
బజ్జీ మసాలా. ఓకే.
టమాటా.
పార్సల్.
జ్యోతిరి గోమేష్.
మరమరాలేసావా?
అదే
పల్లీలు.
తింటావా? తింటా టమాటా.
బండి మీద రెండు బళ్ళు ఉన్నాయి కదా. సరే మేము కారు మీరు చెప్పిన కారు సరే.
ఇదివరకైతే తామరాకు ఎండిపోయినవి ఉంటాయి కదండీ! అవేసి కా కాగితంలో పెట్టి చుట్టిచ్చేవారండి. ఇప్పుడంటే ఇంకా ప ప్లాస్టిక్ కాగితాలు అవన్నీ వచ్చేసాయి. ఆహ్, తామరాకు వేస్తే అదొక రకమైన మంచి ఫ్లేవర్ వచ్చేదండి. ఓపెన్ చేయంగానే అదొక మంచి స్మెల్. ఆహ్, అది కూడా ఒక మంచి మెమరీ అండి. ఇదైతే సెకండ్ డే మళ్ళీ ఎళ్ళానండి. మళ్ళీ ఎళ్లి ముంత మసాలాలు, బజ్జీ మసాలాలు అన్నీ తీసుకున్నాను. అప్పుడు గూడా ఒకటి ఆహ్, షూట్ చేశానండి.
ఏమన్నారమ్మా మీరు?
మీరందరూ గూడా చూసేయండి.
ఏమంటారు బజ్జీలు ప్లేటు?
దీంట్లో మార్నింగ్ టైమ్ అండి. ఇంకొంచెం క్లియర్‌గా కనిపిస్తుందేమో.
ఇదైతే ఎగ్ మసాలా అండి. చక్కగా ఎగ్ కట్ చేసి మంచిగా మసాలాలన్నీ వేసి ఇస్తా ఉన్నారండి.
మా ఏం చేయమన్నారు మీరు?
ఇవ్వండి.
ఇవే ఇవే తినడానికి తినడానికేనా పార్సలా?
ఆ పొట్లం ఇచ్చే ఇదిగమ్మా, ఒకటేగా మీకు ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలమ్మా, ఏదైనా ముప్పై ముప్పై.
మసాలా కూడా ముప్పై అండి.
తీసుకో.
ఇస్తాను.
నేను వెళ్ళి పిండేస్తున్నా. అలాగే
ఎదర ఎదరుంది గిరింది
పొట్లం నువ్వు కట్టావా?
తర్వాత కానీ
కట్టావా నువ్వు?
కట్టే ఐదు పొట్లాలు అయ్యా ఇచ్చేయి.
మిర్చి బజ్జీ అయ్యా
నూట యాభై నూట యాభై తీసుకో.
కట్టాలా బజ్జీ అవసరం లేదుగా.
ఇంకా అవసరం లేదు
మీకేంటమ్మా?
అన్నా. మీరేం చెప్పారు అన్నా? ఏం చెప్ప ఎగ్ ఎగ్ మసాలా
ఎగ్ ఎగ్ మసాలా ఒకటి, మామూలు మామూలు మసాలా ఒకటి పార్సిల్ చేయండి రెండు.
తింటారా పార్సలా?
వీళ్ళ దగ్గరే పానీపూరి ఆప్షన్ కూడా ఉందండి. డిఫరెంట్ కైండ్ ఆఫ్ వాటర్స్ అవన్నీ అక్కడ పెట్టి పెట్టారు. నేనైతే మసాలాలే తీసుకున్నానండి. పానీపూరీలు అవన్నీ బయటైనా ట్రై చేయొచ్చు. మసాలా స్పెషల్ అని. ఆహ్, వీళ్ళ దగ్గర మసాలా వరకు తీసుకున్నానండి ఈసారి కూడా.
బండి ఎదరకు పెట్టేస్తావా? రోడ్డు మీద ఓ ఈయన ఎవరు?
గబుకుని వెళ్ళి ఇచ్చేస్తారు ఐదు నిమిషాలు.
ఇదైతే ముంత మసాలా కోసం కలుపుతున్నారండి అంకుల్ గారు. ఆహ్, మల్టిపుల్ ఆర్డర్స్ వస్తే అన్నిటికి సెట్ చేసి మళ్ళీ మసాలా కలిపి దాంట్లో కలుపుతూ ఉన్నారు ఒక్కొక్క దాంట్లో. ఆహ్, చూసేయండి. నాకైతే ముంత మసాలా టేస్ట్ అయితే బ్రహ్మాండంగా అనిపించిందండి వీళ్ళ దగ్గర.
యాభై రూపాయలమ్మా.
సరే సరే.
పెట్టి అమ్మా ముందు.
Received rupees fifty on H D F C Bank Smart Hub Vyapar.
నా పార్సలేనా మీకు? తింటారా పార్సలా?
పార్సల్ చెప్పానన్న.
ఓకే, ఎగ్ మసాలా ఒకటేనా మామూలు మసాలా ఒకటి అంతేనా?
మా మామూలు మసాలా పార్సల్ చేశారు.
చేసి ఇస్తున్నాను.
వెళ్ళిపోతా చూసుకోలేదు కదా.
నేనొచ్చిన రెండు సార్లు కూడా అసలు ఆ అంకుల్ గారైతే నిమిషం కూడా ఖాళీ లేకుండా చకా చకా కట్టేస్తా ఉన్నారండి. ఇదంతా ఆ అంకుల్ గారి ఎక్స్‌పీరియన్స్ మీద వస్తదనుకుంటా.
చిల్లర లేదమ్మా.
ఆహ్, నాన్ స్టాప్‌గా ఆహ్, చేస్తూ కూడా నాకైతే టేస్ట్ నచ్చిందండి.
నాలుగు నలభై.
కట్టు నాలుగు కట్టు.
బజ్జీలు తింటారా? ఏ బజ్జీ ఏమో
ఒక ఎగ్ బజ్జీను ఒక ప్లేటు
మొన్నేమో అటు బజ్జీ రెండు పచ్చిమిరపకాయలు.
తీసుకున్నారు తీసుకున్నారన్నా?
ఆలు బజ్జీ తీసుకున్నాను. ఎంత ఇది?
అరవై రూపాయలు.
బజ్జీ మసాలా ఒకటి
బజ్జీ మసాలా.
రెండు చేయ బజ్జీ మసాలా ముప్పై రూపాయలు.
ఆ! ఈయన దగ్గర మిల్ మేకర్‌తో కూడా ఏదో మసాలా ఉందండి. అందరు తీసుకుంటున్నారు. నేనైతే ట్రై చేయలేదు. నేను ట్రెడిషనల్ అవే తీసుకున్నాను. ఆహ్, మీరు ఒకవేళ అంకుల్ దగ్గర ట్రై చేసి మీకు నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే వంకాయ బజ్జీ మసాలా అండి. దాని మీద పెరుగు కూడా ఏసి ఏదో వెరైటీగా చేశారండి. ఆహ్, టేస్ట్ అయితే బావుందండి. నాకు స్పైస్ లెవెల్స్ కొంచెం తక్కువ. సో, కొంచెం తక్కువ వేయించుకొని చే ట్రై చేశాను నేనైతే.
మొత్తం ఎనిమిది పొట్టలు వచ్చి.
ఎంతయిందండి?
రెండు వందల నలభై.